Jr.NTR ఫ్లెక్సీలను తొలగించారు బాలకృష్ణ. ప్రస్తుతం ఈ వార్త కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్ గా మారింది. ఈ విషయం పట్ల Jr.NTR మొదటిసారిగా మీడియా ముందు స్పందించారు. ఎన్టీఆర్ సమాధి సాక్షిగా నందమూరి కుటుంబంలో విభేదాలు మరోసారి బయటపడ్డాయి. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్ దగ్గర ఏర్పాటు చేసిన Jr.NTR ఫ్లెక్సీలను తొలగించాలని ఆర్డర్ వేశారు నటుడు బాలకృష్ణ. బాలకృష్ణ ఆదేశం మేరకు సిబ్బంది వెంటనే Jr.NTR ఫ్లెక్సీలను తీసి పక్కన పడేశారు. బాలయ్య ఇచ్చిన ఆర్డర్స్ ఫుటేజ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ దగ్గర ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం జరుగుతోంది. ఉదయాన్నే Jr.NTR తన సోదరుడు కళ్యాణ్ రామ్తో కలిసి వచ్చి ఎన్టీఆర్ కు నివాళులర్పించారు. తారక్ కు మద్దతుగా ఆయన అభిమానులు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆ తరువాత కొద్దిసేపటికే అక్కడికి వచ్చారు బాలకృష్ణ. అతని కుటుంబ సభ్యులు కూడా అక్కడికి రావడం జరిగింది. Jr.NTR ఫ్లెక్సీలు చూసి ఆగ్రహం వ్యక్తం చేశారు. Jr.NTR ఫ్లెక్సీలు తొలగించాలని తన అనుచరులకు ఆదేశాలిచ్చారు. తీయించే ఇప్పుడే అని ఆదేశించారు బాలకృష్ణ. ఆ తరువాత ఎన్టీఆర్ కు నివాళులర్పించి వెళ్లిపోయారు. తారక్ ఫ్లెక్సీలు తీసివేయమని బాలకృష్ణ ఆదేశించి వెళ్లిపోగానే ఆయన అభిమానులు ఒక్కో ఫ్లెక్సీని తీసి బయటపడేశారు. బాలయ్య చర్యలపై జూనియర్ అభిమానులు మండిపడుతున్నారు. గత కొంతకాలంగా నందమూరి కుటుంబంలో జూనియర్ బాలకృష్ణ మధ్య గ్యాప్ పెరిగినట్లు ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు ఎన్టీఆర్ సమాధి సాక్షిగా అవి బయటపడ్డాయి. చాలా కాలంగా Jr.NTR కు టీడీపీ శ్రేణులకు అస్సలు పడటం లేదు. చంద్రబాబు అరెస్టు తర్వాత ఈ గ్యాప్ బాగా పెరిగింది. బాబు అరెస్టుపై తారక్ గాని కళ్యాణ్ రామ్ గాని స్పందించలేదు. నందమూరి కుటుంబ సభ్యులంతా సపోర్ట్ ఇచ్చినా వీళ్ళిద్దరూ కనీసం మెసేజ్ కూడా పెట్టలేదు. దాంతో టీడీపీ శ్రేణులకు Jr.NTR పై మరింత కోపం పెరిగింది. అనవసరంగా ఈ విషయాన్ని పెద్దది చేయొద్దు అంటూ Jr.NTR media వేదికగా మాట్లాడినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ గా మారింది.